Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి పండుమిర్చి గోంగూర టమాటా పచ్చడి. ఈ మూడింటి కాంబినేషన్లో పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్, రుచి అయితే అద్రిపోతుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా సహించవండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి రెడీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇందులో కొంచెం కూడా చింతపండు వేయకుండా ఈ పచ్చడిని రెడీ చేసుకుంటాము. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ పండుమిర్చి గోంగూర టమాటా పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. పండుమిర్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే ఐదు మీడియం సైజ్ కట్టల గోంగూర తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు టమాటా తీసుకున్నాను. తీసుకున్న గోంగూరని ఆకులు తుంచి ఈ గోంగూరని శుభ్రంగా కడగాలి. దీన్నంతా కూడా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ లేకుండా మొత్తం పోయిన తర్వాత ఈ గోంగూరని కాటన్ క్లాత్ పైన వేసుకొని గట్టిగా తుడుచుకోవాలి. వాటర్ లేకుండా గోంగూరనంతా కూడా ఆరబెట్టుకోవాలి. ఇలా తడి లేకుండా బాగా తుడుచుకొని గోంగూరని కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తర్వాత తీసుకున్న పండుమిర్చిని కూడా శుభ్రంగా కడగాలి. ఈ పండుమిర్చిని తొడిమ తీయకుండా తొడిమ ఉన్నప్పుడే శుభ్రంగా కడిగి ఆ తర్వాత తొడిమ భాగం కట్ చేసి ఈ విధంగా చిన్న సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోండి. అలాగే టమాటాలను కూడా శుభ్రంగా కడగాలి. కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టుకోండి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం తగ్గించి వేసుకోండి. తీసుకున్న క్వాంటిటీకి ఇవి సరిపోతాయండి. మెంతి, ఆవ, జీలకర్రను ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత చిటికెడంతా పసుపు వేయండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టిన పండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. పండుమిర్చిని ఆయిల్లో వేయించుకోవడం ద్వారా పచ్చడి అంతా కూడా చాలా రుచిగా ఉంటుందండి. డైరెక్ట్గా మిక్సీ పట్టి చేసుకునే దానికంటే కూడా ఇలా ఆయిల్లో వేయించి చేసుకోవడం ద్వారా పచ్చడి చాలా బాగా కుదురుతుంది. పచ్చివాసన పోయేంత వరకు ఈ పండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పండుమిర్చిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండి స్టవ్ పైన పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయండి.
ఆయిల్ వేడిన తర్వాత గోంగూర వేసుకోవాలి. శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్లో ఆరబెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర కొంచెం ఇలా తడిగా ఉంది కదా వేసుకోవచ్చా, పచ్చడి పాడవుతుందన్న డౌట్ మీకు రావచ్చండి. గోంగూరని ఆయిల్లో వేయించుకుంటున్నాం కాబట్టి అందులో ఉన్న తేమంతా కూడా పోతుంది కాబట్టి కొంచెం తడిగా ఉన్నా కూడా వేసుకోవచ్చు. గోంగూర కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. గోంగూర వేసిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకొని ఇప్పుడు మూత తీసి ఈ గోంగూరనంతా కూడా బాగా కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గోంగూర మనకి ఆయిల్లో ఫ్రై అయిపోయి ఇలా దగ్గర పడింది. గోంగూరనంతా కూడా ఇలా సైడ్ కనుక్కొని ఈ మధ్యలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. ఇందులోనే చిటికెడంత పసుపు వేసి ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్క తొందరగా మగ్గడం కోసం ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు లావు ఉప్పు కానీ సన్నుప్పు కానీ వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పులుపుకి టమాటా ఉడుకుతుందా అన్న డౌట్ మీకు రావచ్చండి. టమాటా సాఫ్ట్గానే ఉడికిపోతుంది. బాండిపై మూత పెట్టి గోంగూర సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. గోంగూర తొందరగా అడుగు పట్టేస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటా మగ్గడం స్టార్ట్ అయ్యింది. ఇంకాస్త సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఒక చిన్న రోల్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టిన మెంతులు, ఆవాలు, జీలకర్రని వేసుకొని మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. ఇవి దంచుకుంటూనే ఇంకొక పక్కన మూత తీసి మధ్య మధ్యలో ఈ టమాటాలను కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకొక పక్కన మనం మెంతి ఆవపిండిని రెడీ చేసుకుంటున్నాం కదా. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మెత్తని పౌడర్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే రోల్లో ఒక గుప్పెడన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకొని వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉండేలాగా దంచుకొని పక్కన పెట్టేద్దాం. ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి ఉంది కదా, దాన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు మిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఆ వేడికే వెల్లుల్లి ఫ్రై అయిపోతుంది. వెల్లుల్లి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి తుడిచి ఇందులో వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేయండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం పచ్చడి మిక్సీ పట్టుకుందాము. నేను ఇక్కడ పచ్చడి మిక్సీ పట్టుకోవడానికి ఇలాంటి పెద్ద మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇది ప్రీతి జోడియాక్ ఈ పెద్ద జార్ వచ్చింది. పెద్ద జార్లో నేను ఇక్కడ పచ్చడిని మిక్సీ పట్టుకోబోతున్నాను. ఈ మిక్సీ జార్ని తడి లేకుండా గట్టిగా తుడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని చల్లారిన పండుమిర్చిని వేసుకోవాలి. పండుమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేయండి. ఉప్పుని చూసుకుంటూ వేయాలి, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి చూసుకుంటూ వేయాలి. తర్వాత ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ మిక్సీపై మూత పెట్టి ఇప్పుడు ఈ పండు మిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పండుమిర్చి ఈ విధంగా మిక్సీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో గోంగూర టమాటాను వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి కంటిన్యూగా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీ పట్టినట్లయితే పచ్చడి అనేది బాగా మెత్తగా అవ్వదు. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బాగా మెత్తగా అవ్వలేదు. ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని దీనినంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన మెంతి ఆవ జీరా పౌడర్ని వేసుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ చూసుకోవాలండి. నాకు కొంచెం చప్పగా అనిపించింది కాబట్టి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చల్లారబెట్టుకున్న పోపును వేసుకోవాలి. ముందుగా పోపు వేసుకొని చల్లారబెట్టాం కదా, ఆ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఇది పూర్తిగా మొత్తం చల్లారిన తర్వాత గాజు సీసాలోకి లేదా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే అంతేనండి. ఎంతో టేస్టీగా నోటికి ఎంతో కమ్మగా అనిపించే పండుమిర్చి గోంగూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఏ మాత్రం కూడా చింతపండు వేయలేదు. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఈ పచ్చడిని ఇలా రెడీ చేసుకొని ఎక్కడ కూడా తడి తగలకుండా స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఆరేడు నెలల వరకు తినేయచ్చండి. చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.